అందరికీ నమస్కారం. Welcome to our channel.
జై వాసవి. ఈ నెల 9వ తారీఖు ఆదివారం ఉదయం 9:30 గంటలకు మన కొండపేట అమ్మవారిలో గౌరమ్మ నిమజ్జన కార్యక్రమం మొదలవుతుంది. మేళతాళాలతో ఇక్కడి నుండి బయలుదేరి మన ఎస్ఆర్పిసి కాలువ దగ్గర గౌరమ్మ కార్యక్రమం మనం నిమజ్జనం చేసి తర్వాత అందరూ అక్కడి నుండి మన అవుకు రోడ్డు గల ఎస్ఆర్బిసి కాలనీలో సాయిబాబా టెంపుల్ చేరుకోవలెను. అక్కడ 12:30 గంటలకు మధ్యాహ్నం కార్తీక మాసం వనభోజన కార్యక్రమం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. కావున banaganapalle ఆర్యవైశ్య సోదరులు సోదరులు అందరూ ఇక్కడ గౌరమ్మ నిమజ్జన కార్యక్రమం తర్వాత అక్కడ మన బాబా టెంపుల్లో జరిగే కార్తీక మాసం వనభోజన కార్యక్రమంలో పాల్గొని ఈ రెండు కార్యక్రమాలను జయప్రదం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి. రేపు ఆదివారం నాడు గౌరమ్మ నిమజ్జనం ఉంటుంది ఎస్ఆర్బిసి కాలంలో. ఆ తర్వాత సాయిబాబా దేవాలయంలో కార్తీక మాస వనభోజనం ఆర్యవైశ్య సంఘం తరఫున ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ ఈ దాని కార్తీక మాసం వనభోజనానికి హాజరు కావాలని కోరుతున్నాను.
జై వాసవి. ఆదివారం రోజు మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయమునందు ప్రతిష్ఠ చేసుకున్నటువంటి మంగళగౌరీ దేవి యొక్క నిమజ్జన కార్యక్రమం అంతా కూడా ఏర్పాటు చేయబడినది. దాని తర్వాత మన banaganapalle పట్టణ ఆర్యవైశ్య పెద్దలచే వనభోజన కార్తీక వనభోజన కార్యక్రమం అంతా కూడా ఏర్పాటు చేయబడినది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ పరమేశ్వరుని యొక్క మరియు మహా మంగళగౌరి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.